Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. యెట్ అనదర్ డే అని అనుకోకుండా ప్రతిరోజు ఒక కొత్త రోజులాగా స్టార్ట్ చేద్దాము. మన డే ఎలా స్టార్ట్ చేస్తున్నాం అనేది మన చేతుల్లోనే ఉంది. నిన్న బాగాలేదనుకోండి, వదిలేసి ఇవాళ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము, చాలా బాగుంటుంది అని అనుకుందాము. ప్రతిరోజు కట్టే లంచ్ బాక్సే, ప్రతిరోజు వెళ్ళే ఆఫీసే, ప్రతిరోజు ఇంట్లో చేసుకునే పనులే అయినా సరే వాటిని each and every moment enjoy చేసుకుంటూ చేసే ప్రతి పని కూడా ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్లాన్లో వెళ్ళామనుకోండి, డే నిజంగా బాగుంటుంది. అందరం డేని పాజిటివ్ వైబ్స్ తోటి స్టార్ట్ చేద్దాం. వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ టైం కల్లా మీరు చక్కగా కాఫీ అన్నీ ఫినిష్ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసి రెడీగా ఉండుంటారు కదా. ప్రతిరోజు ఇదే టైంకి నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఒక 5-10 మినిట్స్ డిలే అవుతుంది. తప్పకుండా నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారు అని అనుకుంటున్నా. ఇవాళ లంచ్ బాక్స్లోకి ఆలూ పరాటా చేస్తున్నాను అండ్ మాకు లంచ్లోకి టొమాటో పప్పు చేస్తున్నాను. మా అత్తగారు తీసుకొచ్చిన గవ్వలు మీకు చూపించలేదు కదా, ఆవిడ చాలా బాగా చేస్తారు. యాక్చువల్లీ ఈసారి ఇక్కడ చేపించుకుందాము అని అనుకున్నాను. I mean నేను నేర్చుకోవాలి అని. కాకపోతే తను చేసి తీసుకొచ్చేసారు, చేస్తున్నట్టు కూడా మాకు చెప్పలేదు. చూసారు కదా, లైక్ ఈవెన్గా వచ్చాయన్నమాట అన్నీ కూడా, చిన్న చిన్నగా ఒకే సైజులో చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. తను నిజంగా మా అత్తగారు అని కాదు కానీ she a perfectionist, చాలా బాగా చేస్తారు ఏ పనైనా సరే అంతే. సిద్ధుకి స్నాక్ బాక్స్లో కొన్ని గవ్వలు పెట్టాను. అప్పుడప్పుడు ఇట్లా ఏమన్నా ఇంట్లో చేసినవి ఉంటే పెడుతూ ఉంటా, లేదా డేట్స్, ఒక్కొక్కసారి బిస్కెట్స్ పెడతాను, ఒక్కొక్కసారి చిప్స్ తీసుకెళ్తాడు. అయినో చిప్స్ మంచివి కాదు కానీ అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటాడు. ఫ్రూట్స్ అయితే తను ఇష్టంగా తినడు. ఇంతకుముందు రోజు పెట్టేదాన్ని ప్రతిరోజు కూడా ఇంటికి తీసుకొచ్చేసేవాడు. నిన్న కామెంట్ సెక్షన్లో మన వ్యూవర్ అడుగుతున్నారు, అన్నం ఎందుకలా తక్కువ పెడతారు సిద్ధుకి అని. మీరు ఇలా అడిగినందుకు ఏమనుకోవద్దు అని కూడా చెప్పారు. యా, నేనేమనుకోవట్లేదండి, నా సైడ్ నుంచి కూడా నేను చెప్పాలి కదా, ఎందుకంటే వీడియోస్లో చూపిస్తున్నాను కాబట్టి. వాడు అన్నం తినడండి బాక్స్లో, అసలు ఇష్టం ఉండదన్నమాట. నేను ఎంత బాగా చేసినా సరే, పులావ్ అయినా సరే ఒక ముద్ద వదిలేసే తీసుకొస్తాడు.
ఇంతకు ముందైతే అన్నం కూరలు ఒక్కటే పెడతా ఉండేదాన్ని. మీరు నా పాత వ్లాగ్స్లో కూడా చూసే ఉంటారు కదా, రోజు బాక్స్ తిప్పి తీసుకొచ్చేవాడు. ఒక 2 స్పూన్స్ తింటాము, మిగతాది వదిలిపెట్టడం. అందుకని ఇలా కాదు అని చెప్పి డైలీ నాకు కొంచెం కష్టమైనా సరే చపాతీలు, పరాటాలు, కూరలు ఇవన్నీ చేస్తూ ఉన్నా. నిజంగా చెప్పాలి అంటే నాకు రైస్ అండ్ కర్రీస్ చేయటం చాలా ఫాస్ట్గా వచ్చు. వితిన్ హాఫ్ అన్ అవర్ అయినా సరే నేను ఎటువంటి కూరలైనా చేసేయగలను. చపాతీల దగ్గరికి వచ్చేసరికి మాత్రం నేను ఫాస్ట్గా చేయలేనండి. I seriously need some time. కొంచెం కష్టమైనా సరే ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఇవే చేయడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే మన పిల్లలు తినకపోతే అది మనమే బాధపడేది. ఆ పెయిన్ ఒక మదర్కే తెలుస్తుంది కదా. సో ఇదండి సిద్ధు లంచ్ బాక్స్ స్టోరీ. ఇప్పుడు ఆలు పరాటా రెసిపీ ఫాస్ట్గా చెప్పేస్తా. పొటాటోస్ని ప్రెషర్ కుక్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మ్యాష్ చేయాలి. ఇందులో మీరు ఏం స్పైసెస్ యాడ్ చేస్తారో అన్నీ వేసేసేయండి. నేనైతే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఆమ్చూర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా వేయొచ్చు, నేను వేయలేదు. కొత్తిమీర, కసూరి మెతి ఇవన్నీ వేసి బాగా కలిపేశాను. పొటాటోస్ స్టీమ్ అయ్యేటప్పుడు ఇవన్నీ వేసామంటే కొంచెం వాటర్ లాగా ఇలా జారుగా అయిపోతుంది. సో చల్లారిన తర్వాత వేయండి, ముద్దలాగా బాగా వస్తుంది. ఆల్రెడీ చపాతీ పిండి కలిపేసి ఉంచుకున్నాను. కొద్దిగా పలుచగా కలుపుకుంటే పరాటాస్ చేసుకోవటం చాలా ఈజీ అనమాట. ఒక్కొక్కసారి చేతికి అంటుకుంటూ ఉంటాయి. సో అలాంటప్పుడు బయట పొడిపిండి ఉంటుంది కదా, అది అప్లై చేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగా మనకి ఇట్లా స్టఫ్ చేయడానికి బాగుంటుందన్నమాట పిండి లూజ్గా ఉంటే. అలా అని చెప్పి మరీ ఇలా చేతికి అంటుకుపోయేటట్టు అయితే కలపకూడదు. ఫస్ట్ ఇట్లాగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తాయి. స్టార్టింగ్లోనే మనం రోలింగ్ పిన్ పెట్టేస్తే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. పరాటాస్ నేను ఏది చేసినా సరే మా హస్బెండ్కి అయితే చాలా నచ్చుతుంది. మొన్న పన్నీర్ పరాటా చేసా, గ్రీన్ పీస్ పరాటా. సో ఇట్లాగా ఏది చేసినా సరే తను చాలా ఇష్టంగా తింటున్నారు. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటాయి కదా, పైగా దాని మీద కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నాను. అసలు ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఎంతో కొంత నెయ్యి వేసే పెట్టండి, అట్లా అయితే మధ్యాహ్నానికి మెత్తగా ఉంటాయి. గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసే టైం లేదు, లేదంటే ఆలు పరాటాకి గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది. పెరుగులో కొద్దిగా ఉప్పు, కారం, జీరా పౌడర్, చాట్ మసాలా వేసి ఇచ్చేస్తున్నాను. పరాటాస్కి కాంబినేషన్గా కొద్దిగా పెరుగుతో పాటు మిక్స్డ్ పికిల్ కూడా పెట్టాను. మిక్స్డ్ పికిల్ అంటే నార్త్ ఇండియన్ వాళ్ళది అచార్ అని అంటారు. అది మిక్స్డ్ వెజిటబుల్స్ లాగా సంథింగ్ ఏదో చేస్తారు, బాగుంటుంది. దాంతోపాటు కొద్దిగా లస్సీ కూడా పెట్టా, స్వీట్ లస్సీ. స్వీట్ లస్సీ అంటే జస్ట్ మజ్జిగలో ఉప్పు వేసే బదులు కొద్దిగా షుగర్ వేసి ఇచ్చేస్తాను, ఇంకా వేరే ఏది కూడా యాడ్ చేయను.
సిద్ధు స్కూల్కి వెళ్ళిన కొంచెంసేపట్లోనే నాకు కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలి అని అనిపించింది. అందుకని 7:45కి బ్రేక్ఫాస్ట్ చేసేసాను. యూజువల్గా వర్కౌట్ తర్వాత తింటాను, బట్ ఇవాళ ముందే తినేసా. టొమాటో పప్పు చేస్తున్నాను అనమాట మా లంచ్ కోసమని. టొమాటోస్ ఒక ఆనియన్ కట్ చేశాను. అందులో హాఫ్ ఆనియన్ ప్రెషర్ కుక్ చేస్తాను, మిగతా హాఫ్ తాలింపులో వేస్తా. ఇప్పుడు నేను చెప్పే రెసిపీ మీరు ట్రై చేయండి, యాజ్ ఈజ్గా నేను చెప్పేలాగా చాలా బాగుంటుంది. కొంతమంది కందిపప్పుని ఫ్రై చేసి ఉడికిస్తారు, అలా కూడా చాలా బాగుంటుంది. వాష్ చేసి నానబెట్టిన కందిపప్పులో టొమాటోస్, ఒక ఆనియన్ని హాఫ్ కట్ చేసుకొని ఆ హాఫ్ ఆనియన్, ఒక 2-3 వెల్లుల్లిపాయ గర్భాలు, చింతపండు ఇవన్నీ పెట్టేసి చక్కగా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ఎంతసేపు కుక్ చేసుకోవాలో చెప్తాను. గ్రౌండ్ వాటర్ యూజ్ చేసే వాళ్ళైతే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. అదే మున్సిపల్ వాటర్ వస్తుంది కదా, నార్మల్ సాఫ్ట్ వాటర్, అది వాడే వాళ్ళైతే ఒక 3 to 4 whistles వరకు సరిపోతుంది. తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు ఇవన్నీ యాడ్ చేసుకొని, ఇందులో ఇంగు వేసుకుంటారా లేదా అనేది కంప్లీట్లీ మీ చాయిస్. చాప్ చేసిన ఇంకొక రిమైనింగ్ హాఫ్ ఆనియన్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నా. పచ్చిమిరపకాయలు పప్పులో వేసి కుక్ చేసేదానికన్నా ఇట్లా విడిగా వేసుకుంటే నాకు టేస్ట్ బాగుంటుంది. పప్పుచారులో కూడా ఇలాగే చేస్తున్నాను అని ఇంతకుముందు షేర్ చేశా కదా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయితే చాలు, ఫుల్గా ఏమీ ఫ్రై చేయవసరం లేదు. కొంచెం మాడిన బ్రౌన్గా వచ్చినా సరే స్వీట్ వచ్చేస్తుంది మళ్ళీ. లాస్ట్లో కొంచెము మెంతిపిండి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. తాలింపు రెడీ అయింది కదా. ఇప్పుడు ఉడకబెట్టిన పప్పు వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెంసేపు బాయిల్ చేయాలి. జస్ట్ మనకి బబుల్స్ వస్తూ ఉంటాయన్నమాట స్లోగా. సో ఆ బబుల్స్ వచ్చే టైంలో మనం స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసేయాలి. ఇలా చేసామంటే కుండకి ఆల్రెడీ వేడి ఉంటుంది కదా, దాంతోపాటు ఇంకొక 2-3 మినిట్స్ ఎక్స్ట్రా కుక్ అవుతుంది. అదే మీరు స్టీల్ బౌల్స్లో కుక్ చేస్తున్నారనుకోండి, అంటే లైక్ ట్రైప్లై కుక్వేర్ లేదా కుక్కర్లోనే కుక్ చేసేస్తుంటే మీరు ఇంకో కొంచెం బబుల్స్ ఎక్కువ రానివ్వండి, సరిపోతుంది. కానీ దీనికన్నా కూడా ఎక్కువ మనం ఎక్స్ట్రా కుక్ చేసాము అంటే తాలింపు వేసిన తర్వాత ఆ తాలింపు ఫ్లేవర్ అంటే I mean smell అంతా పోతుంది. పని మొత్తం అయిపోయింది. Kitchen క్లీన్ చేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ తాగాలి. బయట ఫ్లూ సిమ్టమ్స్ ఉన్నట్టు ఉన్నాయి. చాలామందికి జలుబు, దగ్గు ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకని time to time hot water తీసుకుంటూ ఉన్నాను.
తర్వాత వర్కౌట్ ఏమీ చేయలేదు, డైరెక్ట్గా స్నానానికి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకున్నా. బ్రేక్ఫాస్ట్కి ఇవాళ మా హస్బెండ్కి ఏమో ఆలు పరాటా పెట్టేశాను అండ్ నేనేమో దోశ వేసుకొని తిన్నాను. స్నానం నుంచి రాగానే టవల్స్ ఉంటాయి కదా, బాల్కనీలో ఒక 5 మినిట్స్ ఆరేస్తే కొంచెం తడేదంతా తగ్గుతుంది. వెట్గా లేదు అని అన్నప్పుడు లోపల క్లోత్స్ పిన్లో కానీ లేదా వాషింగ్ మెషిన్లో కానీ వేసేస్తాను. ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నా. ప్రస్తుతం అయితే నాకు వేరే పనులేమీ లేవు. ఇవాళ ఒక్క కూరే చేశాను కదా, చాలా ఫాస్ట్గా పని అయిపోయింది. అండ్ చెప్పా కదండి బాగా జలుబుగా ఉందన్నమాట. మేబీ ఒక 10-15 మినిట్స్ అట్లాగా పడుకుంటాను. నా హెయిర్ స్మూత్గా ఎందుకు ఉంది అని చెప్పి మన వ్యూవర్ ఒకరు అడిగారు. నేను కండిషనర్స్ యూస్ చేస్తాను. అంటే హెయిర్ స్ట్రైట్నింగ్ తర్వాత కంపల్సరీ బ్రేకేజ్ లేకుండా కండిషనర్స్ యూస్ చేయమని చెప్పారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను ఒకసారి షేర్ చేశాను, లైక్ సిస్టమ్ ప్రొఫెషనల్స్ వాడతాను లేదా Loreal యూస్ చేస్తాను అని. సిస్టమ్ ప్రొఫెషనల్స్ అయితే టోనీ అండ్ గైలో అవైలబుల్ ఉంటుంది. Loreal absolute లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అది కండిషనర్ అనొచ్చు, హెయిర్ మాస్క్ అనొచ్చు, సో ఎట్లా అయినా సరే కొన్ని నేమ్స్ అనేవి ఉంటాయన్నమాట. కన్ఫ్యూజ్ అవ్వకుండా మనకి ఏది సెట్ అవుతుందో అది తీసుకుంటే బెటర్. నాకైతే పర్సనల్గా సిస్టమ్ ప్రొఫెషనల్స్ చాలా బాగా నచ్చింది. Loreal యూస్ చేసినా సరే అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఊరికే కొంచెంసేపు కూర్చొని నెక్స్ట్ ఏం షూట్ చేద్దాము అని చెప్పి అట్లా ఆలోచిస్తూ ఉన్నాను. అయితే కొంచెంసేపు అట్లా పడుకొని అప్గ్రేడెడ్ అని చెప్పి ఒక మూవీ చూస్తూ ఉన్నాను. ఇంక ఈ లోపు లంచ్ టైం అయింది. సరే ఒకసారి బాల్కనీకి వచ్చాను. బాగా చల్లగా ఉందన్నమాట, చల్లటి గాలి వస్తూ ఉంది. ప్లెజెంట్ క్లైమేట్. ఫిబ్రవరి మార్చ్ వరకు బాగానే ఉంటుంది. మొన్న పొన్నగంటి ఆకులు తెచ్చాను కదా, సో ఆ కొమ్మలే పెట్టాను. చిగుర్లు వన్స్ రావటం స్టార్ట్ అయితే 1-2 సర్వైవ్ అయినా సరే చక్కగా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది, బాగా పెరుగుతాయి. కిచెన్ని రీఆర్గనైజ్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం కదా, సో నేను ఒకటి తెప్పించా, అది చూపిస్తాను. సెట్ ఆఫ్ 3 బాక్స్ ఆర్గనైజర్స్ అనమాట. అంటే లైక్ ఇవి షెల్ఫ్ అనొచ్చు, organisers, whatever we call it. ఇది వచ్చేసరికి 3 డిఫరెంట్ సైజెస్లో వచ్చాయి. ఇక్కడ అన్నపూర్ణాదేవిని పెడదాము అని చెప్పి అనుకున్నా. యాక్చువల్గా నా ప్లాన్ ఏంటి అంటే ఒకటే పెద్ద బాక్స్ లాగా తీసుకొని అవెన్ పైన పెడదాము అన్నపూర్ణాదేవిని అనుకున్నాను. అసలు అక్కడ కనిపించట్లేదు అండ్ నాకు అక్కడ పెడితే కూడా అంత సాటిస్ఫాక్షన్ లేదు. సో అందుకని చెప్పి ఇటువైపే పెట్టా. ఎందుకంటే నేను ఎక్కువ వర్క్ చేసుకునేది అంతా కూడా స్టవ్ దగ్గరే కదా.
ముగ్గులు తెచ్చినంత నిండుదనము ఏది తీసుకురాదు అని అనుకుంటా. అందుకనే ఎక్కడో చోట చిన్న చిన్న ముగ్గులైనా వేస్తాను. ఇప్పుడు ప్రెజెంట్ మినిమలిజం అని చెప్పి అసలు ఏమీ పెట్టట్లేదు. అండ్ నన్ను కూడా కొంచెం అట్లాగే చెప్తున్నారనమాట, నువ్వు ఎందుకు ఇన్ని వస్తువులు పెడుతున్నావు అని చెప్పి. బట్ నాకైతే ఇట్లాగా చక్కగా అన్ని యాక్సెసరీస్ పెట్టుకొని డెకరేట్ చేసుకోవటం అంటే చాలా ఇష్టం. సిద్ధు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్ ఏదో ఒకటి పెట్టాలి కదా, అందుకని ఇవాళ వాడికి ఇష్టం లేని స్వీట్ పొటాటో పెడుతున్నాను. ఇది కూడా వాడు తినడు, కానీ ఈవినింగ్ మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత నేను బలవంతం చేస్తాను హెల్తీ ఫుడ్ తినాలి అని. ఎందుకంటే ఈవినింగ్ వాడు నా దగ్గర ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు, సో తప్పించుకోలేడు. స్కూల్లో అనుకోండి వదిలేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది ఎలా చేయాలనేది చెప్తాను. ఏదన్నా ఒకటి మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. ఐరన్ ప్యాన్స్, అల్యూమినియం ప్యాన్స్ చాలా బెస్ట్. మందంగా ఉంటే మాడకుండా ఉంటాయి. స్వీట్ పొటాటోస్ కడిగేసి వాటర్ లేకుండా తుడిచేయాలి. డైరెక్ట్గా ప్యాన్ మీద పెట్టి ఒక గిన్నె బోర్లు ఇచ్చేసి ఫస్ట్ హైలో ఉంచండి. ఒక 2 మినిట్స్ హై ఉంచితే బాగా వేడొస్తుంది కదా, తర్వాత ఇంకో 2 మినిట్స్ మీడియం పెట్టి తర్వాత సిమ్ చేసేసి 5 మినిట్స్ వదిలేసేయండి. ఈచ్ సైడ్ 5 మినిట్స్ మనం రోస్ట్ చేసుకున్నట్లయితే చాలా బాగా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో ఆ గిన్నె తీసి స్వీట్ పొటాటోస్ని రొటేట్ చేస్తూ ఉండాలి. ఇలాగా 2 or 3 times చేసుకోవచ్చు. చిన్న పొటాటోస్ అయితే ఒక 2 సార్లు తిప్పితే చక్కగా రోస్ట్ అవుతాయి. అదే కనుక పెద్ద పొటాటోస్ అనుకోండి, ఒక 3 సైడ్స్ లాగా మనం కాల్చుకోవాల్సి వస్తుంది. స్వీట్ పొటాటోస్ అమ్మ ఇలాగే చేస్తుంది. ఇది నాకు కొంచెం వెరైటీగా అనిపిస్తుంది అనమాట ఈ టైప్ ఆఫ్ Cooking. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు చప్పబడదు. స్వీట్ పొటాటోస్ కుక్ చేసే టైంలోనే ఇడ్లీ పిండి గ్రైండ్ చేస్తూ ఉన్నాను. పొద్దున పప్పు నానబెట్టేసి ఉంచాను. ఇవన్నీ కుక్ అయ్యే టైంకి, స్వీట్ పొటాటోస్ కుక్ అయ్యే టైంకి నేను పప్పు వాష్ చేసుకోవటము, ఆ వాటర్ తీసుకెళ్ళి బాల్కనీలో పోయటము, ఇలాంటి పనులన్నీ చేసుకున్నాను. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న పనిలో పని ఈ స్వీట్ పొటాటోస్ కూడా కుక్ అయిపోయాయి. ఇట్లా మనం కిచెన్లోకి వచ్చినప్పుడు మల్టీ టాస్కింగ్ చేసుకుంటా ఉంటే పని చాలా సులువుగా అయిపోతుంది. ఇడ్లీ పిండి త్వరగా పొంగాలి అని అంటే పాత ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ కొంచెం వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫర్మెంట్ అవుతుంది. సో అదే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. రిమైనింగ్ మూవీ కూడా చూసేస్తున్నాను. అప్గ్రేడ్ చూస్తున్నాను కదా, అది అమెజాన్ ప్రైమ్లో ఉంది. అంత గొప్పగా అయితే లేదండి మూవీ. సెకండ్ హాఫ్ అంతా నాకు బోర్ అనిపించింది. ఈవినింగ్ దోశ వేసుకొని తింటున్నాను. ఎందుకో I don't know, ఇవాళ జలుబు వల్లనేమో నోరు అస్సలు బాగాలేదు. ఏదన్నా పచ్చడిలాగా అలా తినాలి అని అనిపిస్తుంది. సో అందుకని ఒక చిన్న దోశ వేసుకొని పచ్చడితోటి తినేస్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఒంట్లో బాగోకపోతే ఇట్లా పచ్చడి తినాలి అట్లా అనిపిస్తుందా?
మొన్న విజయవాడ నుంచి జొన్న రవ్వ తెచ్చా కదా, అలాగే సజ్జ రవ్వ కూడా తీసుకొచ్చాను. మన వ్యూవర్ ఎప్పుడో ఒకసారి సజ్జ కుడుములు చేసి చూపించమని అడిగారు. వాటితో పాటు జొన్న రవ్వ తెచ్చా కాబట్టి ఇడ్లీ కూడా చేద్దాము అని అనుకుంటున్నాను. నేను ఈ మధ్య ఎక్కువగా వైట్ రైస్ తింటా ఉన్నాను. అంటే ఇంతకుముందు సింగిల్ పాలిష్డ్ రైస్ కదా అసలు మేము తినేది. విజయవాడ మధ్యకాలంలో వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో రైస్ అయిపోతే వైట్ రైస్ తెచ్చుకున్నాము. అదైతే నాకు ఎందుకు అంత పడినట్టు అనిపించలేదు. సో అందుకని చెప్పి మధ్యలో ఏదైనా హెల్దియర్ ఆప్షన్గా ఈ జొన్న ఇడ్లీలు లేదా జొన్న రవ్వ ఉప్మా ఇట్లాంటివన్నీ యాడ్ చేసుకుందాము అని అనిపించింది. మార్నింగ్ టొమాటో పప్పు ఉంది కదా, అది దోశతోటి తింటాను. దీంతో నా డిన్నర్ కంప్లీట్ అయింది. Syamala navratri జరుగుతున్నాయి కదా, ఈవినింగ్ పూజ చేసుకొని లలితా సహస్రనామ పారాయణము ఒకసారి చేసుకున్నాను. డే 3 కంప్లీట్ చేసుకున్నా. మధ్యలో వాయిస్ ఓవర్, ఎడిటింగ్ ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ టీవీ చూస్తూ కొంచెంసేపు సిద్ధుని చదివిస్తూ అట్లాగా నైట్ అయింది. బ్యాటర్ కూడా చక్కగా ఫర్మెంట్ అయింది. చెప్పాలంటే చాలా ఫాస్ట్గా ఫర్మెంట్ అయిందండి, ఎందుకంటే నేను కొంచెం ఇడ్లీ పిండి యాడ్ చేశాను కదా. ఇడ్లీ పిండి బాక్సెస్లోకి తీసేసుకున్నాను. ఇంకొంచెం ఫర్మెంట్ అయితే బాగుంటుంది అని కొంచెంసేపు పక్కన వదిలేస్తున్నా. ఈలోపు పెరుగు కూడా తోడు పెడతాను. అండ్ నిద్రపోయే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అంటే ఇడ్లీ పిండి బాక్సెస్ బయట ఉంచా కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెరుగు తోడు పెడుతున్నాను. బయట కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే తోడుకుంటుంది. సో తోడు ఎక్కువ అయితే నేను యాడ్ చేయటల్లా, అంటే పెరుగు ఎక్కువ వేసేసామనుకోండి మళ్ళీ పుల్లగా వచ్చేస్తుంది. సిద్ధుకి లంచ్ బాక్స్ కోసమని రైస్ పక్కన పెడుతున్నాను గిన్నెలో. లేవగానే అది కుక్ చేసేస్తే లెమన్ రైస్ చేయొచ్చు, లేదా ఏదైనా కర్రీ అయినా ప్రిపేర్ చేయొచ్చు. దీంతో వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.